హాయ్ అండి, welcome to KD. ఇవాళ ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్కి చాలా బెనిఫిట్ కల్పించారు. అదేంటంటే ట్వెల్వ్ ల్యాక్స్ ఇన్కమ్ ఎవరికైతే ఉందో వాళ్ళు ట్యాక్స్ పే చేయక్కర్లేదు, వాళ్ళకి నో ట్యాక్స్ కింద వస్తారు. అంటే ఇక్కడ ఒక క్యాచ్ ఉందండి, వాళ్ళు న్యూ ట్యాక్స్ రెజిమేలో ఉండాలి. ట్వెల్వ్ ల్యాక్స్ ప్లస్ అడిషనల్ కూడా వాళ్ళకి వస్తుంది, అడిషనల్ సెవెంటీ ఫైవ్ థౌసండ్ వస్తుంది. ఇట్లా స్టాండర్డ్ డిడక్షన్ అనేది మనకి సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఉంది కాబట్టి twelve lakhs seventy five thousand వరకు ఎవరికైతే ఇన్కమ్ ఉందో వాళ్ళకి జీరో ట్యాక్స్ అనమాట. ఇది చాలా అడ్వాంటేజ్. వన్ క్రోర్ పాపులేషన్కి, వన్ క్రోర్ ట్యాక్స్ పేయర్స్కి ఇది హెల్ప్ అవుతుంది. సో ఆ, ఇంకోటి ఏంటంటే లాస్ట్ మనకి ఉన్న ట్యాక్స్ రెజిమే కంటే, ఓల్డ్ ట్యాక్స్ రెజిమే కంటే న్యూ ట్యాక్స్ రెజిమే ఇప్పుడు చాలా బెనిఫిషియల్గా ఉంది. ఎందుకంటే స్లాబ్స్ కూడా తగ్గించారు. ఒకప్పుడు మనకి ఫిఫ్టీ ఫిఫ్టీన్ ల్యాక్స్ పైన ఉండే థర్టీ పర్సెంట్ స్లాబ్లో ఉన్నారు. ఇప్పుడు అదే ఫిఫ్టీన్ ల్యాక్స్లో ఉండేవాళ్ళు అరౌండ్ ట్వంటీ పర్సెంట్ స్లాబే. మీకు కనుక ట్వంటీ ఫోర్ ల్యాక్స్ పైన ఇన్కమ్ లేకుండా ఉంటే వాళ్ళు థర్టీ పర్సెంట్ స్లాబ్లోకి వస్తారనమాట. సో దీనివల్ల ఏమైందంటే people earning twelve lakhs can save eighty K with this new tax. ఎనభై వేలు వాళ్ళు ట్యాక్స్ బెనిఫిట్ పొందుతున్నారు. ఇరవై నాలుగు లక్షల పైన ఆదాయం వాళ్ళు కనీసం వన్ పాయింట్ వన్ ల్యాక్ అయితే సేవ్ చేస్తారు. సో ఇప్పుడు డెఫినెట్గా అందరూ న్యూ ట్యాక్స్ రెజిమే షిఫ్ట్ అయ్యే అవకాశం ఆ, ఉంది. Thanks for watching K D. Bye bye.